Praise Lord. దేవుని వాక్యం నుండి నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తనయందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. దేవుడి మంచితనము, ఆయన యొక్క లక్షణాలు ఇక్కడ చక్కగా వివరించడం జరిగింది. నహూము చాలా పెద్ద ప్రవక్త. ఈయన నినివే దేశం గురించి, నినివే పట్టణం గురించి దేవుని యొక్క ఉగ్రతను తెలియపరుస్తున్నాడు. దేవుడు చాలా కోపంగా ఉన్నాడు నినివే పట్టణం మీద. నినివే పట్టణము దేవుని సువార్త విని మారారు, కానీ దాని తర్వాత దేవుణ్ణి అలక్ష్యం చేశారు. కాబట్టి దేవుని ఉగ్రత ఈ దేశం మీదకు రాబోతుంది అని ప్రవచిస్తున్నాడు. ప్రవచిస్తూ యెహోవా ఉగ్రత చాలా భయంకరంగా ఉంది, నినివే పట్టణం నాశనం అవుతుంది, వేరులతో సహా నాశనం అవుతుంది అని చెప్తూ, కానీ ఇశ్రాయేలీల గురించి లేదా దేవుని బిడ్డల గురించి ఏం చెప్తున్నాడంటే, ఎలా అయితే చంటి బిడ్డ కింద పడిపోకుండా తల్లి పొత్తిల్లో పెట్టుకొని ఇలాగ దాచిపెట్టినట్టు, ఆపద రాకుండా దాచిపెట్టినట్టుగా ఆయన ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. ఇటువంటి ఏ శ్రమలు కూడా దేవుని బిడ్డలకు రావు. ఆయనే ఉత్తముడు, ఆయనను మాత్రమే నమ్మిక ఉంచండి అని చెప్తున్నాడు. ఉత్తముడు అన్న మాటకి ప్రతి ప్రశ్నకు లేదా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు అని ఇక్కడ మనకు నిదర్శనంగా తెలియపరచబడుతుంది. ప్రతి శ్రమ వచ్చినా, ప్రతి బాధ వచ్చినా మనకు ఆశ్రయం దొరికేది కేవలం యెహోవా దేవుని దగ్గర మాత్రమే అని చెప్తున్నాడు. ఏ ఆపద వచ్చినా మనకు నమ్ముకొనదగిన వాడు, నమ్మేవారే ఈ లేని ప్రపంచంలో నమ్ముకునేవాడు మన దేవుడు అని చెప్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. మనం అధైర్యపడొద్దు, దేవుని మీద ఆశ్రయం ఉంచి మనం ముందుకు సాగిపోదాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క అభయం ద్వారా ఈరోజు మమ్మల్ని ధైర్యపరిచారు నాయన. నీ ఉత్తముడు తండ్రి, మా ప్రతి ప్రార్థనకు కూడా జవాబిస్తున్న దేవుడు. ఏ ఆపద వచ్చినా కూడా నీ పొత్తిళ్లలో దాచిపెట్టుకొని మమ్మల్ని ఎత్తుపడుతున్నావు నాయన. మేము నమ్ముకున్న దేవుడు నువ్వు కనుక నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రతి ప్రశ్నకి, మా ప్రతి ప్రార్థనకి మహిమ ఘనత నీవే పొందుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.